హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం గారడీ అద్దం అనే చందమామ కథని చెప్పుకుందాం. అనగా అనగా ఒక నవాబు ఉండేవాడు. అతనికి ధనానికి గాని, ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు, సైన్యానికి గాని ఏ లోటు లేదు. మంచి పరాక్రమశాలి. అయితే అతనికి ఒకే దిగులు ఉండేది. అతను చిన్నతనంలో చాలా బీదవాడు. అతనికి చిన్న గుడిసె, తల్లి తప్ప ఎవ్వరూ లేరు. పొట్టకూటి కోసం ఇంటిని, తల్లిని వదిలి సైన్యంలో సిపాయిగా చేరాడు. క్రమంగా అతను సర్దారు, సుబేదారు, సేనానాయకుడు అయి ఆఖరికి నవాబుని చంపి తానే నవాబు అయ్యాడు. ఇప్పుడు అతనికి బీదవాళ్లంటే తగని మంట. అడుక్కోవటానికి ఎవరన్నా వస్తే వాళ్ళని చంపివేయమని ఉత్తర్వు చేశాడు. ఒక రోజున నవాబును చూడటానికి ఒక ఫకీరు వచ్చాడు. నవాబు గారిని చూడాలని కబురు చేశాడు. నవాబుకు చాలా కోపం వచ్చింది. వాణ్ణి చంపకుండా ఎందుకు వదిలేశారు అని బంట్రోతును అడిగాడు. చిత్తం, వాడు బిచ్చానికి రాలేదు, తమకేవో వస్తువులమ్మాలట అన్నాడు బంట్రోతు. అయితే తీసుకురా వాణ్ణి అన్నాడు నవాబు. ఫకీరు వచ్చాడు. ఎందుకొచ్చావు అన్నాడు నవాబు. చిత్తం, తమకు ముందే కబురు చేశాను అన్నాడు ఫకీరు. అయితే నీ వస్తువులు బయటికి తీయి అన్నాడు నవాబు. చిత్తం, ఇంతమందిలో చూపటం బాగుండదు అన్నాడు ఫకీరు. నవాబు దర్బారులో ఉన్న వాళ్ళనందరినీ పంపించేశాడు. ఫకీరు తన సంచిలో నుంచి ఒక మాత్ర తీసి, జీ హుజూర్, ఈ మాత్ర తిన్నవాళ్ళు ప్రపంచానికంతా అధిపతులవుతారు అన్నాడు. నేనిప్పుడే ప్రపంచానికి అధిపతిని అన్నాడు నవాబు. ఫకీరు సంచిలో నుంచి ఒక పొట్లం తీసి, జీ హుజూర్, ఈ పొడి తిన్నవారికి ప్రపంచంలోకెల్లా చక్కని స్త్రీ భార్యగా దొరుకుతుంది అన్నాడు. ఇప్పుడు నా భార్య ప్రపంచంలోకెల్లా అందగత్తె అన్నాడు నవాబు. ఫకీరు సంచిలో నుంచి ఈ మాటు ఒక చిన్న అద్దం బయటికి తీసి, జీ హుజూర్, ఈ అద్దం ఎవరి ముఖం ముందు పెట్టినా వాళ్ళ మనసులో సంగతులన్నీ తెలుస్తాయి అన్నాడు. అది నిజమని నమ్మటం ఎట్లా అన్నాడు నవాబు. నమ్మటం సంగతి తర్వాత, ముందు ఈ అద్దంలో చూడాలి కదా అన్నాడు ఫకీరు. అయితే దాని ధర చెప్పు అన్నాడు నవాబు. జీ హుజూర్, మీరు కోపగించుకోకుండా ఉంటే దాని ధర చెబుతాను అన్నాడు ఫకీరు. చెప్పు, కోపం ఎందుకు అన్నాడు నవాబు. అయితే దీని ధర మీ రాజ్యం యావత్తు. ఇది మీరు తీసుకుంటే మీ సింహాసనం నాకిచ్చి నా బట్టలు మీరు వేసుకుని వెళ్ళవలసి ఉంటుంది అన్నాడు ఫకీరు. మంత్రి, సేనానాయకుడు అప్పుడు పక్క గదిలో నవాబుగారి పిలుపు కోసం ఎదురు చూస్తున్నారు. నవాబు వాళ్ళ గదిలోకి వెళ్ళాడు. మంత్రి మొదలైన వాళ్ళు నవాబుగారు ఫకీరు దుస్తులతో రావటం చూసి ఆశ్చర్యపోయారు. నవాబు అద్దం తీసుకుపోయి మంత్రి ముఖం ముందు పెట్టాడు. చిత్రమేమంటే పైకి ఎంత నక్క వినయం చూపినా మంత్రికి నవాబు మీద వీసమెత్తు కూడా గౌరవం లేదు. నవాబును చంపి తాను నవాబు కావాలని సేనానాయకుడితో కలిసి కుట్ర పన్నుతున్నాడు. నవాబుకు వాళ్ళ మీద ఎంతో కోపం వచ్చింది. అయితే అది అంతా దిగమింగి అంతఃపురంలోకి వెళ్ళాడు. అతని భార్య చెలికత్తెలతో కూర్చుని ఉంది. చెలికత్తెలు నవాబును చూడగానే వెళ్ళిపోయారు. నవాబు అద్దం తీసుకెళ్ళి భార్య ముఖం దగ్గర పెట్టాడు. గమ్మత్తేమిటంటే అతని భార్యకు అతని మీద ప్రేమ లేదు. ఇన్నాళ్ల నుంచి ఆమె చూపుతున్నది దొంగ ప్రేమ. నవాబు అక్కడి నుంచి వెళ్ళి తన కొడుకుల ముఖాన, తన చుట్టాల ముఖాన అద్దం పెట్టి చూశాడు. ఒక్కరూ అతణ్ణి నిజంగా ప్రేమించటం లేదు. అతనికి ప్రపంచం మీదనే విసుగు వేసింది. రాజ్యం ఫకీరుకు ఇవ్వనే ఇచ్చాడు. ఇక అతను ఫకీరు కావటానికి అడ్డేమీ లేదు. నవాబు రాజధాని వదిలి అరణ్యాల గుండా తను పుట్టిన ఊరు చేరుకున్నాడు. అప్పటికి కనుచీకటి పడింది. తన గుడిసె వెతుక్కుని లోపలికి వెళ్ళాడు. నవాబు తల్లి మంచం మీద చావటానికి సిద్ధంగా ఉంది. ఆమె చిన్న గొంతుతో, నాయనా, నా తండ్రి వచ్చావా అని పిలుస్తూ ఉంది. నవాబు తల్లి దగ్గరికి పోయి అద్దం ముఖం దగ్గర పెట్టాడు. ఆమె ప్రేమలో కల్మషం ఏమీ లేదు. స్వార్థం ఏమీ లేదు. నవాబు ఇప్పుడు భూలోకమంతా ఏలే నవాబు కాడు. అన్నీ వదిలి నిజమైన ప్రేమ కోసం తపిస్తున్న సన్యాసి. నవాబు చిన్నపిల్లవాడిలాగా ఏడుస్తూ అమ్మా అమ్మా అని పిలిచాడు. చావటానికి సిద్ధంగా ఉన్న నవాబు తల్లి కళ్ళు తెరిచింది. ఆమె కళ్ళల్లో ముత్యాల్లాగా రెండు నీటి చుక్కలున్నాయి. ఆనందంతో మళ్ళీ ఆమె కళ్ళు మూసింది. అంతే, మళ్ళీ ఆమె కళ్ళు తెరవనే లేదు. నవాబు మళ్ళీ తన రాజ్యానికి పోలేదు. బైరాగిలాగా దేశమంతా తిరుగుతున్నాడు. ఇదండి గారడీ అద్దం అనే చందమామ కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. న్యాయమైన తీర్పు అనే చందమామ కథని చెప్పుకుందాం. ఒక ఊళ్ళో ఒక పేదవాడు ఉన్నాడు. అతనికి ఇద్దరు భార్యలు. అతనికి ఆస్తి ఒక ఆవు తప్ప మరేమీ లేదు. కష్టం చేసి ఆవు పాలు అమ్ముకొని జీవితం గడుపుతూ ఉండేవాడు. కొంతకాలానికి అతడు అకస్మాత్తుగా చనిపోయాడు. చనిపోయేటప్పుడు ఆవును తన ఇద్దరు భార్యల్లో ఎవరు తీసుకోవాలో చెప్పలేదు. అందువల్ల సవతులిద్దరూ ఆవు కోసం తగవులాడుకోవడం మొదలుపెట్టారు. చివరికి ఇద్దరూ కలిసి ఒక మధ్యవర్తి దగ్గరకు వెళ్ళి న్యాయంగా తీర్పు చెప్పమని కోరారు. ఆ మధ్యవర్తి జరిగిందంతా విని, ఆవు మీ భర్త ఆస్తి గనక దానిలో మీ ఇద్దరికీ సమాన హక్కు ఉంది. కాబట్టి ఇద్దరికీ సమాన భాగాలు రావాలి అన్నాడు. సవతులిద్దరికీ ఆవును సమానంగా ఎలా పంచుకోవాలో అర్థం కాలేదు. స్వామీ, తీర్పు చెప్పిన మీరే సమభాగాలు కూడా పంచి మా పోట్లాట తీరిస్తే మీ పేరు చెప్పుకుంటాం అన్నారు. ఆ మధ్యవర్తి ఒప్పుకొని ఆవును తీసుకురమ్మన్నాడు. సవతులిద్దరూ వెళ్ళి ఆవును తెచ్చి మధ్యవర్తి ఎదుట ఉంచారు. అప్పుడు మధ్యవర్తి బొగ్గుతో ఆవు మధ్యగా గీత గీసి రెండు భాగాలుగా చేసి, సామాన్యంగా చిన్నవాళ్ళు ముందు ఎన్నుకోవడం న్యాయమైన పద్ధతి. కాబట్టి నువ్వు నీ ఇష్టం వచ్చిన భాగం ఎన్నుకోవమ్మా అని చిన్నామె వైపు తిరిగి చెప్పాడు. వెంటనే ఆమె పొదుగువైపు భాగం ఏరుకుంది. ఇక తప్పనిసరిగా పెద్ద సవితికి తలవైపు భాగం తప్పలేదు. అయినా పెద్ద మనిషి తీర్పుకు ఎదురు చెప్పలేక తిరిగి చిన్న సవతితో పాటు ఇంటికి వచ్చేసింది. మధ్యవర్తి చెప్పిన తీర్పు ప్రకారం మేత పెట్టడం పెద్ద సవతి వంతు, పాలు పిండుకోవడం చిన్న సవతి వంతు అయింది. పాపం పెద్ద సవతికి అన్యాయం జరిగింది. మేత నష్టమే కానీ ఫలితం లేదు. మరొక ఉపాయం ఆలోచించి పూర్తిగా ఆవు బాధ వదిలించుకోవడమో లేక సవతితో పాటు సగభాగం పాలతో అనుభవించడమో జరగాలనుకుంది. మరి ఒక పెద్ద మనిషి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పి తగిన ఉపాయం చెప్పమని ప్రార్థించింది. పాపం అతడు చాలా జాలిపడి ఒక చక్కని ఉపాయం చెప్పాడు. మర్నాడు మామూలుగా చిన్న సవితి చెంబు తీసుకొని పాలు పితకడానికి ఆవు దగ్గరికి వచ్చింది. పెద్ద సవితి కూడా కొంచెం గడ్డి, ఒక దుడ్డు కర్ర తీసుకుని వచ్చి గడ్డి వేసి ఎదురుగా నిలుచుంది. చిన్న సవితి పాలు పితకడం ప్రారంభించగానే పెద్ద సవితి ఆవుని కర్రతో ఒక దెబ్బ కొట్టింది. ఆ దెబ్బతో ఆవు పాలు పితుకుతున్న చిన్న సవితిని పెడేలుమని తన్నింది. పాపం ఆ తాపుకి చెంబు ఎగిరి ఎక్కడో పడింది. మోచేతికి బలమైన గాయం తగిలి అమిత కోపం వచ్చి పెద్ద పెట్టున తిట్టడం ప్రారంభించింది. ఆ తగువులాట విని చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చి తగువులాటకు కారణం ఏమిటి అని అడిగారు. చిన్న సవితి ఉక్రోషం పట్టలేక, నేను పాలు పిండుకుంటుండగా ఆవును కొట్టి పాలు ఇవ్వకుండా చేసింది అని చెప్పింది.
తరువాత పెద్ద సవితి మొదటి నుంచి జరిగిన కథంతా చెప్పి, నా భాగాన్ని నా ఇష్టం వచ్చినట్లు చేసుకుంటాను. నేను కొట్టితే తనకేమి, చంపితే తనకేమి, ఆమె భాగం నేను ముట్టలేదు, పాలు పిండుకోవద్దని చెప్పలేదు అంది. వచ్చిన వాళ్ళంతా ఆమె ఉపాయానికి ఆశ్చర్యపడి ఇద్దరినీ సమాధానపరిచి చెరొక పూట ఆవు పాలు పిండుకొనేటట్లు, చెరొక పూట ఆవుకు మేత వేసేటట్లు తీర్పు చెప్పి వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి ఇద్దరు సవతులు మంచితనంగా కాలం గడుపుతున్నారు. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.